నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ట్రంప్ సర్కార్ కొలువు తీరే వేళ ప్రజలంతా కొత్త సంవత్సర వేడుకల్లో మునిగి ఉండగా అమెరికాలో ఉగ్రవాద ఘటనలు కలకలం రేపుతున్నాయి. వరుస ఘటనలతో అమెరికన్లు ఆందోళన చెందుతున్నారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మూడు దాడులు జరగడం, దాడులన్నీ ఉగ్రవాద చర్యలని అనుమానాలతో ప్రజలు ఆందోళన వ్యక్తమవుతుంది. మూడు దాడుల్లో పదహారు మంది మరణించగా యాభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. బుధవారం new Orleans నగరంలో న్యూ ఇయర్ వేడుకల్లో మొదటి దాడి జరగగా కొన్ని గంటల వ్యవధిలోనే లాస్ వేగస్ లో ట్రంప్ టవర్ సమీపంలో పేలుడు సంభవించింది. ఇక బుధవారం రాత్రి న్యూయార్క్ లోని ఓ నైట్ క్లబ్ ముందు మూడో దాడి చోటు చేసుకుంది. కాగా అమెరికాలోని న్యూ ఆర్లిన్స్ లో జరిగిన ఉగ్రదాడిని భారత ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎక్స్ లో పోస్ట్ చేశారు. మరోవైపు న్యూ ఆర్లిన్ లో దాడికి తెగబడ్డ వ్యక్తి is ఉగ్రవాది సంస్థ నుంచి ప్రేరణ పొందిన మాజీ సైనికుడు షంషుద్దీన్ జబార్ నలభై రెండు సంవత్సరాల వయసున్న వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. దీంతో మిగతా రెండు దాడులు కూడా ఒక ప్రణాళిక ప్రకారం సమన్వయంతో జరిగాయా అనే దిశగా దర్యాప్తు జరుగుతోంది. జబార్ను పోలీసులు కాల్చి చంపగా ఘటనకు ఉపయోగించిన కారులో ఇస్లామిక్ స్టేట్ జెండా, పేలుడు పదార్థాలున్నట్లు నిర్ధారించారు. అతను ఒంటరి తోడేళ్లు దాడి చేసి ఉంటాడని భావిస్తున్నారు. టెక్సస్ కి చెందిన జబార్ america పౌరుడు కాగా అతను యుక్త వయసులోనే ఇస్లాం మతాన్ని స్వీకరించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. రెండు వేల ఐదు నుంచి పదిహేను మధ్య కాలంలో america సైన్యంలో మానవ వనరులు సమాచార విభాగంలో మేనేజర్గా పనిచేశాడు. రెండు వేల తొమ్మిదిలో ఆఫ్ఘనిస్తాన్లో కూడా విధులు నిర్వహించాడు. రెండు వేల పదిహేను ఇరవై మధ్య కాలంలో ఆర్మీ రిజర్వ్లో IT నిపుణుడిగా సేవలందించారు. గత ఏడాది నౌకాదళంలో చేరేందుకు జబార్ పేరు ఖరారైన బూట్ క్యాంప్ వెళ్లకపోవడంతో తొలగించారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి అతడు డెలాయిట్ ఆడిటింగ్ సంస్థలో ఏటా ఒకటి పాయింట్ రెండు లక్షల డాలర్ల వేతనంతో సీనియర్ సొల్యూషన్ స్పెషలిస్ట్ గా పనిచేశాడు. జబార్ కు గత నేర చరిత్ర కూడా పెద్దగా లేదని, రెండు వేల పద్నాలుగులో డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన రికార్డు మాత్రం ఉందని, రెండు వేల రెండులో హరిస్ కౌంటర్లో ఓ చిల్లర దొంగతనం కేసులో తొమ్మిది నెలల పాటు కమ్యూనిటీ సూపర్విజన్ శిక్షను అనుభవించినట్లు దర్యాప్తు అధికారులు పేర్కొన్నారు. అతనికి రెండు పెళ్లిళ్లవగా విడాకులు తీసుకున్నాడని, రెండో భార్య కేసులో తాను పూర్తిగా ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయినట్లు, తన రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా నష్టాల్లో ఉందని లాయర్కి చెప్పినట్లు పేర్కొన్నారు. ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థ వైపు ఆకర్షితుడై చంపడం అనే లక్ష్యాన్ని పెట్టుకున్నట్లు ఎఫ్బీఐ గుర్తించిందని america అధ్యక్షుడు జో బైడెన్ మీడియాకు వెల్లడించారు. ఘటనకు ముందు అతను సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియోను పోస్టు చేశాడని, ఎఫ్బీఐ కూడా దాడిపై తనకు ముందుగానే సమాచారం ఇచ్చిందని వివరించారు. ఇక టూరో అనే యాప్ సాయంతో Ford F one fifty Lightning అనే భారీ ఎలక్ట్రిక్ పికప్ ట్రక్కును అద్దెకు తీసుకున్నాడని, ఆ వాహనంతోనే న్యూ ఆర్లిన్లో దారుణానికి ఒడిగట్టాడని గుర్తించామని పేర్కొన్నారు. ఘటనా స్థలం నుంచి ఇంట్లో తయారు చేసిన పైప్ బాంబులు, గ్రనేట్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దాడి తీరును బట్టి ఒంటరిగా చేసింది కాకపోవచ్చునని ఎఫ్బీఐ అనుమానిస్తోంది. మరోవైపు లాస్ వేగాస్ లోని డొనాల్డ్ ట్రంప్ నకు చెందిన ఇంటర్నేషనల్ హోటల్ వెలుపల టెస్లా సైబర్ ట్రాక్ కారులో పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా ఏడుగురు గాయపడ్డారు. కారులో ఉన్న పేలుడు పదార్థాల కారణంగా ఈ ఘటన జరిగిందని దర్యాప్తు అధికారులు వెల్లడించారు. అయితే న్యూ ఆర్లిన్, లాస్ వేగస్ సంఘటనలకు సంబంధం ఉండి ఉంటుందని Space X chief Elon Musk అనుమానం వ్యక్తం చేశారు. ఈ రెండు ఘటనల్లోనూ దుండగులు టురో నుంచి వాహనాలను అద్దెకు తీసుకున్నట్లు గుర్తించారు. కాగా లాస్ వేగస్ ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ప్రిమాట్ స్ట్రీట్లో ఓ దుండగుడు హల్చల్ చేశాడు. ఓ బస్సులో తనను తాను బంధించుకొని దుండగుడి వద్ద పేలుడు పదార్థాలున్నట్లు పోలీసులు అనుమానించారు. న్యూ ఆర్లిన్ తరహాలో దాడికి దుండగుడు కుట్ర పన్ని ఉండవచ్చునని భావిస్తున్నారు. ఇక న్యూయార్క్లోని క్వీన్స్ లో మూడోసారి దాడి జరిగింది. బుధవారం రాత్రి ఓ నైట్ క్లబ్ బయట నిలబడ్డ వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని కొందరు దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు దాదాపు ముప్పై సార్లు కాల్పులు జరిపినట్టు పోలీసులు గుర్తించారు. ఈ ఘటనలో పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. కాల్పుల తర్వాత నిందితులు కారులో పారిపోయినట్లు తెలిసింది. ఏదేమైనా america కూడా ఇప్పుడు ఉగ్రదాడి ఆ విషయంలో కొంత ఆందోళన చెందుతుంది. అక్కడ ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఉగ్రవాదాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా లేకుండా చేయాలి, లేకుంటే అది ఏనాటికైనా ఒక దేశంలో అవుతుందిగా మాకేంటి అనుకుంటే ప్రపంచానికే విపత్తుగా మారే అవకాశం ఉందని గతంలో మోదీ చెప్పిన మాటల్ని ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్కి చాలా పెద్ద సహాయంగా ఉపయోగపడుతోంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మన కలకు సాకారం అందుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ఇక ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సమస్యను వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.